హాయ్ గాయ్స్, ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఆయనకి నాకు గొడవ అయింది. మా ఆయనకి ముక్క లేకపోతే ముద్ద దిగదు. నేను వెజ్ చేశానని మా ఆయనకి నచ్చలేదు. సర్లే ఎండు చేపలు తెచ్చుకుందామని హార్బర్కి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో beach రోడ్ కల్లా వెళ్ళామన్నమాట. beach రోడ్ చూసారా ముందుకొచ్చింది. అసలు beach చూడంగానే నేను షాక్ అయ్యాను, ఏంటబ్బా ఇంత ముందుకొచ్చింది అని. సర్లే అందరూ చూస్తారు కదా అని నేను beach కొంతసేపు వీడియో తీశాను. చూడండి అసలు beach ఎంత ముందరకుందో నీళ్ళు. ఇంకా ఇవన్నీ చూసారు కదా, రోడ్డు పక్కన చెట్లు. beach ఎప్పుడు బిజీగానే ఉంటుంది వెహికల్స్తో. ఇక్కడ కొత్తగా ఎగ్జిబిషన్ పెట్టారనమాట. మేము మొన్న వెళ్ళాము beach పక్కనే. ఇంక ఇవన్నీ మీకు చూపిద్దామని షూట్ చేస్తున్నాను. ఈ పార్క్ ఎప్పుడైనా మీరు చూసారా? చూస్తే నాకు కామెంట్ చేయండి. చూడండి beach, సూర్యుడు చూసారా? ఈవినింగ్ టైంలో బయలుదేరాం మేము. మా పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చి అలా వెళ్ళామన్నమాట హార్బర్కి. వెళ్ళినంత దూరం బీచే చూస్తున్నాను, చాలా ముందుకుంది. లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు beach వెనక్కుంది, కానీ ఈ వీక్ చూస్తే ముందుకుంది. ఇంకా మా పాప మా ఆయన ముచ్చట్లాడుకుంటున్నారు. ఇంకా fishing హార్బర్కి వచ్చాము. ఇక్కడ రకరకాల ఫిషెస్ ఉన్నాయి. చూడండి ఎన్ని రకాల ఫిష్లు. ఇవన్నీ పచ్చి చేపలు అన్నమాట. ఇంకా బండి పార్క్ చేయగానే ఇవన్నీ ఎండు చేపలు అన్నమాట. కొంచెం దూరం వెళ్తే చేపలు వేలం అవుతుంది. మా ఆయన చూద్దాంరా చేపలు ఎలాగున్నాయో అని పిలిచారు. ఒకసారి చూడండి చేపలు ఎంతెంత పెద్దవిగా ఉన్నాయో. ఇవన్నీ వేలం పాటలో అమ్ముతారు. చాలా రకాల చేపలు ఉన్నాయి. ఆ జనాల్లో తోసుకొని మరీ వెళ్ళి షూట్ చేశాను మీకు అందరికి చూపిద్దామని. ఇక్కడ రకరకాల ఫిషెస్ ఉన్నాయన్నమాట. ఇంకా బోట్లన్నీ ఒడ్డునే ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద చేపలు. నేను చెప్పడం కాదు, కాసేపు మీరే చూడండి, మీకు అర్థమవుతుంది. జనాలు చూసారా ఎంత జనాలు ఉన్నారో. ఆ జనాలు లోపలికి తోసుకొని మరీ వెళ్ళి షూట్ చేశాను ఈ చేపలన్నిటినీ. మా సైడ్ చేపలు తక్కువ, అసలు ఇన్ని రకాలు నేను ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ హార్బర్లోనే చూస్తున్నాను ఇన్ని రకాలు. అది ఏలంపాట టైంకి వచ్చాం కాబట్టి చూస్తున్నాము. ఈ చేపలు చూడండి ఎంత పెద్ద చేపలు. ఇవన్నీ వేలం పాట వేస్తున్నారు, వేలంలో అమ్ముతారనమాట. ఇంకా బోట్లన్నీ ఒడ్డునే ఉన్నాయి. మరి సీజన్ కాదేమో, అందుకే అన్నీ ఒడ్డునున్నాయి. ఇవన్నీ షూట్ చేశాను నేను బోట్లన్నీ. నాకు ఈ చేపలు చూసినంత సోపు ఇంత పెద్ద చేపలు ఆ బాబోయ్ అనిపించింది. వీళ్ళంతా వేటకి వెళ్ళే వాళ్ళు.
ఎన్ని బోట్లు ఉన్నాయో చూసారా అండి? ఇంకా ఇవన్నీ అదే ఎండు చేపలు ఎండపెట్టారనమాట. ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయి. మేము చేపలు తీసుకుందామని వెళ్ళాం కానీ చాలా కాస్ట్ చెప్పారు. మరి ఒడ్డుకు వెళ్ళట్లేదు కదా, ఇంకా టైం పడుతుందేమో. ఇవన్నీ ఎండాలన్నమాట, పచ్చిగా ఉన్నాయి. బాగా ఎండినట్టువైతే రేట్ ఎక్కువ చెప్పారు. సర్లే అని మేము తక్కువే తీసుకున్నాము, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇంకా ఇవన్నీ ఎండు చేపలే. మా పాప చూడండి, అక్కడ పిచ్చుక కనిపిస్తే ఏదో అది అనుకొని సంబరం అయిపోతుంది. ఇంకా ఇవన్నీ ఫిష్ మార్కెట్, అదే harbor అనమాట. అవేంటి ఎండి రొయ్యలు, అవేవేవో చేపలు, నాకు సరిగ్గా పేర్లు తెలియవు. అవన్నీ షూట్ చేశాను నేను. ఇవన్నీ ఎండు చేపలే, రకానికి ఒకటి ఉన్నాయి. ఇవి వచ్చి రొయ్యలు అనమాట. తీసుకుందామని వెళ్ళాం కానీ బేరం కుదరలేదు. ఇంకా అన్ని కుప్పలు పెట్టారు, చాలా రేట్లు చెప్తున్నారు. ఎందుకులే అంత రేటు అనేసి మేము వెనక్కి వచ్చి ఎండు చేపల వరకే తీసుకున్నాము. అవి బాగా ఎండాయి కానీ చాలా రేట్ ఎక్కువ చెప్తుంది. మాకు ఆవిడకి రేట్ కుదరలేదు, అస్సలు తగ్గించనంటుంది. ఇవన్నీ పోయినంత దూరం ఈ ఎండు చేపలే అనమాట. ఇదిగో హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇంకా మా ఆయన్ని ఒకసారి harbor ని షూట్ చేద్దాం, అలా తీసుకొని వెళ్ళు అన్నాను. అలా తీసుకొని వెళ్ళాడు ఒక రౌండు. వెళ్ళినంత దూరం బోట్లే కనిపిస్తున్నాయి. మరి బోట్లు ఏవి వెళ్ళనట్టున్నాయి, అన్నీ ఒడ్డుకే ఉన్నాయన్నమాట. అక్కడ ఉన్నాం కానీ చాలా ఎండు చేపలు కంపుగా ఉంది, ఎందుకంటే మొత్తం ఎండ పెట్టేశారు. పచ్చివి కదా, కొంచెం స్మెల్ వస్తుంది. ఇవన్నీ ఎండితేనే మనకి రేట్ కొంచెం తక్కువకి ఇస్తారు. చూడండి బోట్లన్నీ ఒడ్డునున్నాయి. ఆ మురికి నీళ్ళు స్మెల్ ఎక్కువ వస్తుంది ముందర. ఇంకా అలా షూట్ చేశానన్నమాట. కొంచెం దూరమే షూట్ చేశాను, మరీ ఎక్కువ వెళ్ళలేదు. ఈవినింగ్ టైం కదా, చీకటి అయిపోతుంది. ఇంకో పాప స్కూల్ టైము, ఆ పాపను కూడా తీసుకురావాలి కదా అని నేను రిటర్న్ అయిపోయాను అనమాట. చూడండి బోట్లన్నీ ఒడ్డునే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే please subscribe and like, share and comment.